Welcome to అంకం న్యూస్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమాయకులైన వికలాంగులను మోసం చేస్తున్నారని, ఇలా ఎన్నాళ్లు మోసం చేస్తాడని ఎం,ఆర్ పి ఎస్ నాయకులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ ఆరోపించారు. ఉప్పల్ మేడ్చల్ నియోజకవర్గ సమావేశం ఘట్కేసర్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మందకృష్ణ రేవంత్ రెడ్డి సర్కార్పై మండిపడ్డారు. వికలాంగులను మోసం చేసిన రేవంత్ రెడ్డి కాలం దగ్గరలోనే ఉందన్నారు. నెలకు రెండు వేలు రావాల్సిన వికలాంగులకు ఇరవై నెలలు అనగా నలభై నెలలు మోసపోయారని, మొత్తానికి కోట్లలో నష్టపోయారని, వికలాంగుల సమస్యపై ఈ నెల ఇరవై మూడున హైదరాబాద్లో జరిగే మహాగర్జనకు పెద్ద ఎత్తున హాజరు కావాలని అన్నారు. రాష్ట్రంలో ఉన్న నిరుపేదలకు ఇలాంటి సమస్యలు రావద్దని, పాలకుల పాలన ఎంత నిర్లక్ష్యంగా ఉందో ప్రజలకు అర్థమవుతుందన్నారు. కేసీఆర్ పెద్ద గడిలోనే పుట్టి గడిలోనే ఉంటున్న పేద వర్గాల ప్రజలకు అన్యాయం చేశాడని ఆరోపించారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డితో పోరాడి ఆరోగ్యశ్రీ కార్డును ఇప్పించిన విజయాన్ని గుర్తు చేశారు. పదకొండు రకాల పింఛన్ల కోసం రెండు వేల ఏడులో ఆమరణ నిరాహార దీక్ష చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఎం,ఆర్ పి ఎస్ నాయకులు ఉపేందర్, యాదగిరి, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
కొట్లాడుతున్నారు. అది ఎం,ఆర్ పి ఎస్ మీద బాధ్యత పడ్డది. ఆ బాధ్యత మరొకసారి నెరవేర్చడం కోసమే మళ్ళీ పెన్షన్ పెరగాలనే డిమాండ్తో మళ్ళీ తిరగాల్సి వస్తుందని కూడా మీరు మర్చిపోదు. మీ బిడ్డగా మీ అన్నగా చెప్తున్నా నేను. నేనేమి నేరుగా ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడికి రాలే. ఇవాళ మీ దగ్గరకు వచ్చిందంటే ఇంకా నిర్వాహకులు కష్టపడాలి. వర్షాలు గిర్షాలు కాదు, వర్షాలు భారీ వర్షాలు వస్తుంటేనే వేల మందితో సభలు జరిగిన విషయం మీరు రోజు సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నారు. వర్షాలు అడ్డొచ్చినాయని చెప్పడం కాదు, పనిలో ఎక్కడో లోపం జరుగుతుంది. మీరు చూస్తూనే ఉన్నారు కదా, భారీ వర్షాలు అటు కురుతూనే ఉన్నాయి, లోపలికి వేల మంది వచ్చిండ్రు, హాల్ నిండిపోయి బయట రోడ్లన్నీ నిండిపోయిన చరిత్ర మీరు చూస్తూనే ఉన్నారు కదా. మీరు నిర్వాహకులు మేడ్చల్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎం,ఆర్ పి ఎస్ అయినా ఎంఎస్పీ అయినా ఇంకా విహెచ్పిఎస్ అయినా సరే ఇంకా కష్టపడాల్సిన అవసరం ఉన్నదని మాత్రం నేను బాధతో గుర్తు చేస్తున్నాను. నేను ఇది ఇట్లా కాదు, మీ అన్నగా చెప్తున్నా నేను. నాకు ఈ పెన్షన్ పెరిగేటట్టు చేయాలి. ఎందుకంటే ఇరవై నెలలుగా పెన్షన్ పెంచకపోతే ఒక్కొక్కరు నలభై వేలు నష్టపోయింది. ఇప్పటికే వికలాంగులు నలభై వేలు నష్టపోయినారు, నెలకు రెండు వేలు నష్టపోయినట్టే కదా. ఇరవై నెలలు నలభై వేలు కదా. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు నెలకు నాలుగు ఇరవై రెండు వేలు నష్టపోయింది కదా. ఇరవై నెలలు నలభై వేలు నష్టపోయింది కదా. ఒక్కొక్కరు నలభై వేలు ఇప్పటికి నష్టపోయింది. ఇంకా మనం మౌనంగా చూస్తూ పోతే పెన్షన్ పెంచాడు ఇంకొక ఇరవై నెలలు, మళ్ళీ నలభై వేలు నష్టపోవడమే కదా. పెన్షన్ పెంచమని అడగరు ప్రతిపక్ష నాయకుడు, మరో నలభై మరో నలభై వేలు మనం నష్టపోతాం కదా. పెంచేటోళ్ళు పెంచారనే విషయం అర్థమైంది, అడిగేటోళ్ళు అడగరనే విషయం కూడా అర్థమైంది. మరి మనం కూడా ఇంట్లో ఉంటే ఎట్లా పరిష్కారం అవుతుంది? కాబట్టి మనకు పరిష్కారం జరగాలంటే, మన పెన్షన్ పెరగాలంటే రేపు సెప్టెంబర్ మూడో జరగబోయే సభ సక్సెస్ కావాలి. దాని గురించి మీరు ఆలోచించండి.
ఇక నిర్వాహకులు కొద్దిగా నిర్లక్ష్యం చేయొద్దు, దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీ అన్నగా చెప్తున్నా, నేను నేను నేరుగా హైదరాబాద్ ఇంటి నుంచి ఏం రాలే, నేను తిరుగుతూ తిరుగుతూ వస్తున్నా. నేను నేను వికారాబాద్లో మొదలుపెట్టిన సభ సమాజాన్ని పెన్షన్ మీదనే ఆధారపడి జీవించే వృద్ధులను, వితంతులను, ఒంటరి మహిళలను, ఇతర పెన్షన్ మీద ఆధారపడే పేద వర్గాలందరినీ రేవంత్ రెడ్డి గారి సర్కారు నమ్మించి మోసం చేసింది. ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చినప్పుడు వాళ్ళ ఓట్లు కావాలి కాబట్టి వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు వితంతులకు నాలుగు వేలు ఇస్తామన్న రేవంత్ రెడ్డి గారి సర్కార్ నమ్మిన వాళ్ళు ఓట్లేయడంతోనే ఆయన అధికారంకి వచ్చాడు. కానీ అధికారం వచ్చిన ఇరవై నెలలు గడిచినప్పటికీ కూడా పెన్షన్ పెంచకపోవడం అంటే ఇంతకంటే మోసం మరొకటి కాదు. వాస్తవానికి అరవై లక్షల మందికి పైగా పెన్షన్ ఇప్పటికే పొందుతున్న వాళ్ళు, కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అరవై లక్షల మంది ఉన్నారు. ఈ అరవై లక్షల మంది ఓట్లు వేయడం వల్ల ఆయన అధికారం వచ్చి అరవై లక్షల మందిని మోసం చేసిన చరిత్ర రేవంత్ రెడ్డి గారి సర్కారు కనిపిస్తున్నది.
దయచేసి అందరూ కింది దిగవలసిన కోరుచున్నాము పెద్దలు దయచేసి.
నిజంగా మోసానికి గురైన వాళ్ళు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తే వాళ్ళ ఆగ్రహానికే రేవంత్ రెడ్డి గారి సర్కార్ కుప్పగూలుతుందనే విషయం భవిష్యత్తులో తేల తేలబోతుంది. ఆ పరిస్థితులు కొని తెచ్చుకోవద్దని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను. అదే సమయంలో ఈ రాష్ట్రంలో ఒక అసమర్థత ప్రతిపక్షం ఉన్నది. అధికార పక్షం వైఫల్యాలు కండ్ల ముందు కనిపిస్తున్నప్పుడు, అధికార పక్ష మోసాలు కండ్ల ముందు కనిపిస్తున్నప్పుడు, అత్యంత పేద వర్గాలని మోసం చేస్తున్నప్పుడు ఆ పేద వర్గాల పక్షాన నిలబడి గొంతు అసెంబ్లీలో మాట్లాడడంలో, ఇప్పి మాట్లాడడంలో లేదా ప్రజల్లో మాట్లాడడంలో ఈ తెలంగాణలో ఉండబడి ప్రతిపక్ష నాయకుడు పూర్తిగా గడికి పరిమితమైండే తప్ప అసెంబ్లీకి రాడు, ప్రజల్లోకి రాకుండా పోతున్నాడు. అంటే మోసం చేస్తున్న ప్రభుత్వం కళ్ళ ముందు కనిపిస్తున్నది కానీ ప్రశ్నించే ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో లేకుండా పోయింది. ఇట్లాంటి సమయంలో ఆ పేద వర్గాల్లో పుట్టిన బిడ్డలుగా పెన్షన్ పొందేటోళ్ళందరూ మా పేద వర్గాలే కనుక, ఆకలి బాధలు అనుభవించేటోళ్ళే కనుక వాళ్ళ పక్షాన నిలబడి మరో పోటానికి సిద్ధం చేయడం కోసమే రేపు హైదరాబాద్లో సెప్టెంబర్ మూడున మహాగర్జన జరగబోతుంది. ఆ మహాగర్జనను జయప్రదం చేయడం కోసం జరుగుతున్న ప్రయత్నంలో సన్నాహ సదస్సులు జరుగుతున్నాయి. అందులో భాగమే ఇక్కడ ఘట్కేసర్ వచ్చామనే విషయం కూడా గుర్తు చేస్తూ, ఏది ఏమైనా పెన్షన్ పెంచడమా గద్దె దిగిపోవడమా తేల్చుకోవాల్సింది రేవంత్ రెడ్డి గారి సర్కార్ అనే విషయాన్ని హెచ్చరిక చేయడం కోసమే.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching అంకం న్యూస్ ఛానల్.